ముందుగా D9 TV ప్రేక్షకులందరికీ నమస్కారం. అదేవిధంగా మరి ఘట్కేసర్ ఔషాపూర్ గ్రామ ప్రజలకు, ఘట్కేసర్ మండల మున్సిపల్ ప్రజలందరికీ నూతన సంవత్సర మరియు ఈ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ, అందరూ ఈ పండుగ నుంచి అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని, పండుగను మంచిగా ఆనందంగా జరుపుకోవాలని కోరుకుంటూ, అదేవిధంగా మరి ఈ గత 13 నెలల కాంగ్రెస్ పాలనను కూడా పరిశీలిస్తే, అయితే నిన్న మన భువనగిరి పట్టణంలో బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంపై జరిగిన దాడిని తీవ్రంగా ఖండిస్తున్నాను. ఎందుకంటే ఈ ప్రజాస్వామ్యంలో ఇవన్నీ బెదిరింపులు, అంటే కాంగ్రెస్ పార్టీ మొత్తం కక్షపూరిత రాజకీయాలను నడిపిస్తుంది. అయితే రాష్ట్రానికి హోంమంత్రి లేడు, అంటే స్వయంగా సీఎంఏ హోంమంత్రిగా ఉన్నాడు. అయినా కూడా ఎక్కడ చూసినా దౌర్జన్యాలు, అల్లర్లు ఇవే ఈ రాష్ట్రంలో మొత్తం తెలంగాణ ఈ 13 నెలల పాలన అంతా అంటే అపోజిషన్ పార్టీలను భయపెట్టాలి, ప్రజలను భయపెడుతూ పాలన చేసే విధంగానే ముందుకు పోతుంది. అయితే భువనగిరిలో నిన్న బీఆర్ఎస్ పార్టీపై అంటే కాంగ్రెస్ గుండాలు చేసిన దాడిని మేమంతా తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇకపై మరి సీఎం హోంమంత్రి హోదాలో మరి బాగా అంటే కఠినంగా శిక్షించాలని కోరుకుంటూ, అదేవిధంగా మరి పాలన కూడా గాడి తప్పింది రాష్ట్రంలో. 10 సంవత్సరాల బీఆర్ఎస్ పార్టీ పాలన కేవలం కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎంతో బాగా జరిగింది. రాష్ట్రంలో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు, కొత్త రాష్ట్రం వచ్చినా కూడా ఎంతో విధంగా ఎంతో బాగా మన తెలంగాణని అభివృద్ధి పథంలో నడిపించిండు. ప్రజలందరికీ ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు అందించిండు గౌరవ కేసీఆర్ గారు. అంటే ఒక రాష్ట్రాన్ని మంచి పట్టాలెక్కించి భారతదేశంలోనే ఒక నెంబర్ 1 రాష్ట్రంగా అభివృద్ధి చేసిండు మన గౌరవ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు. అట్లాంటి రాష్ట్రాన్ని 13 నెలల పాలనలో మళ్ళీ 10 సంవత్సరాలు వెనక్కి తీసుకుపోయారు. మొత్తం ఈ ఒక్క సంవత్సర కాలంలోనే 1,30,000 కోట్ల పైన అప్పులు చేసింది కాంగ్రెస్ ప్రభుత్వము. అయినా ఎవరికి ఏమి చేయలే. కనీసం రైతు రుణమాఫీ అన్నాడు. మన ఘట్కేసర్ మండల ప్రజలకి ఘట్కేసర్ ఎఫ్ఎస్సిఎస్ పైన అనేది ఘట్కేసర్ ఎఫ్ఎస్సిఎస్ పరిధిలో కనీసం 1200, దాదాపుగా 1200 మంది రైతులు ఉంటే ఒక్కరికి కూడా కనీసం ఒక్కరికంటే రైతు సేవా సహకార సంఘం పరిధిలో ఉన్న అందులో ఉన్న మెంబర్స్ కూడా మెంబర్స్కే దాదాపుగా 1200 మంది, అందులో ఒక్కరికంటే ఒక్కరికి ఇంకా రుణమాఫీ జరగలేదు. దాదాపు 9 కోట్ల రూపాయలు కావాల్సి ఉండే ఒక్క రూపాయి కూడా రుణమాఫీ జరగలేదు. అంటే ప్రభుత్వం చెప్తున్న లెక్కలు ఎక్కడ పోతున్నాయి అంటే దాదాపుగా మన పరిధిలోనే కాలే, మన నియోజకవర్గంలో కూడా మరి కాంగ్రెస్ పార్టీలో మన ఘట్కేసర్ రైతు సహకార సంఘంలో దాదాపుగా 1200 పైన రైతులుంటే 1100 వాళ్ళు చేసిన ఆడిట్ ప్రకారం 1100 87 మంది రైతులకు రుణమాఫీ చేయాల్సి ఉండగా దాదాపు 9 కోట్ల పైచిలుకు రూపాయలు రైతులకు చెల్లించాల్సి ఉండగా రుణమాఫీలో ఒక్క రూపాయి అంటే ఒక్క రూపాయి కూడా ఒక్క రైతు కూడా రుణమాఫీ జరగలేదు. మరి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏం చెప్తున్నది? రాష్ట్రం అంతా రుణమాఫీ అయిపోయింది, 2 లక్షలు రుణమాఫీ చేసామంటున్నారు. 2 లక్షలు కాదు, అసలు 50,000 రుణమాఫీ కాలేదు, లక్ష కాలేదు, 2 లక్షలు కాలేదు ఘట్కేసర్ పరిధిలో. ఇట్లా ఎక్కడ చూసినా సరే ఎవరో నలుగురికి ఇచ్చిర్రు, రుణమాఫీ అయిపోయిందని చెప్పారు. మరి గట్కేసర్లో కాలేదు దాదాపుగా. మరి ఇక్కడ ఉన్న కాంగ్రెస్ నాయకులు, ఇక్కడ ఉన్న పెద్ద పెద్ద నాయకులు ఉన్నారు. దాదాపుగా మన నియోజకవర్గ ఇన్ఛార్జ్ కానీ, మన మాజీ ఎమ్మెల్యే గారు సుధీర్ అన్న గారు కానీ, ఇక్కడ జిల్లా పార్టీ అధ్యక్షుడు ఉన్నాడు హరివర్ధన్ రెడ్డి గారు కానీ, కాంగ్రెస్ పార్టీ మళ్ళీ నక్క ప్రభాకర్ గౌడ్ గారు, ఈ నియోజకవర్గంలో ఎంతమంది పెద్ద నాయకులు ఉన్నారు. అందరూ రేవంత్ రెడ్డికి అతి దగ్గరలో ఉన్న వాళ్ళే ఉన్నారు. మరి గౌరవ ముఖ్యమంత్రి గారికి అయినా కూడా మన దగ్గర ఒక్కరికంటే ఒక్కరు కూడా రుణమాఫీ జరగలేదు. దయచేసి ఈ నాయకులైనా సరే కనీసం ప్రభుత్వానికి చెప్పి రైతులకు మేలు జరిగేలా చూడాలని కోరుకుంటున్నా. అదేవిధంగా ఇప్పుడు వచ్చే రైతు భరోసా కూడా మరి అందరికీ అందేటట్టు వీళ్ళందరూ ఆలోచన చేసి మరి అందరికీ అందేటట్టు చూడాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా మరి మన నియోజకవర్గంలో అభివృద్ధి విషయంలో కూడా 13 నెలల కాలంలో ఘట్కేసర్ మున్సిపాలిటీ పరిధి మా గ్రామాలు ఉన్నాయి, ఇవి తీసుకొని మున్సిపాలిటీలో కలిపిరు. ఇప్పుడు ఒక్కటంటే ఒక అభివృద్ధి పథకం లేదు 13 నెలల కాలంలో, ఒక్క ఏ చిన్న డెవలప్మెంట్ వర్క్ లేదు. అదే బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వంలో గౌరవ మాజీ మంత్రివర్యులు మల్లారెడ్డి గారు ప్రభుత్వం ద్వారా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు చేపట్టిండు. అన్ని మున్సిపాలిటీలకు కానీ గ్రామాలకు కానీ అన్ని విధాలుగా అభివృద్ధి చేసిండు. అదేవిధంగా అది ప్రభుత్వం నుంచి అయిన కాడికి అయినాక కూడా తన సొంత నిధులతో కూడా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేసిండు మల్లారెడ్డి గారు. మన ఘట్కేసర్ మండలంలో కూడా అన్ని గ్రామాల్లో దాదాపుగా మన నియోజకవర్గంలో 61 గ్రామాల్లో ప్రతి గ్రామంలో రోడ్లు కానీ, సీసీ రోడ్లు కానీ, టెంపుల్లు కానీ ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు. మా ఔషాపూర్ విలేజ్ తీసుకుంటే మా ఊర్లో దాదాపు 50-60 లక్షల సొంత నిధులతో అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టిండు. అన్ని అంటే చాలా బాగా అభివృద్ధి పోయింది బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వంలో. అయితే ఈ 13 ఏళ్ల కాలంలో ఒక్కటంటే ఒక్క పని లేదు, ఒక్క చిన్న అభివృద్ధి కార్యక్రమం లేదు. ఎక్కడ వేసిన గొంగలు అక్కడే ఉంది. ప్రజలంతా ఏం చేయాలో అర్థం కాని పరిస్థితులలో ఉన్నారు. ప్రభుత్వ పథకాలు కూడా 6 గ్యారంటీలు, 420 హామీలు అన్నీ ఎక్కడ పోయినా అర్థమైతే లేదు. గత బీఆర్ఎస్ ప్రభుత్వ పాలనలో 10 సంవత్సరాలు మరి గ్రామాలు ఎంతో అభివృద్ధి చెందినాయి. అంతా పచ్చదనంగా, అంటే ఒక పక్క పరిసరాల పరిశుభ్రత కానీ, హరితహారం కార్యక్రమం కానీ, డంపింగ్ యార్డు కానీ, ఎక్కడ చెత్త పడకుండా, అంతకుముందు గతంలో వీధులలో ఎక్కడ చూసినా చెత్త కనబడేది. అటువంటిది మొత్తం ఒక ప్రతి ఊర్లో డంపింగ్ యార్డు, ఒక ట్రాక్టరు, ఆ చెత్త తీసుకుపోవడానికి ఆ డంపింగ్ యార్డుతోని ఎక్కడ చెత్త అనేది లేకుండా అన్ని నీట్గా, మళ్ళీ అలాగే ప్రతి గ్రామంలో ఒక పార్కు, అందరికీ గ్రామాలన్నీ ఆహ్లాదకరంగా ఎంతో అభివృద్ధి చెందినాయి. అయితే ఈ 13 నెలల్లో అసలు ప్రతి గ్రామంలో ఏ పని లేదు, ఎవరికి ఏం చేయాలో అంటే కనీసం గ్రామ స్థానిక సంస్థల ఎన్నికలు కూడా పెట్టకుండా గ్రామ పంచాయతీ ఎన్నికలు టైం అయిపోయి దాదాపుగా 1 ఇయర్గా వస్తుంది. ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎన్నికలు లేవు. కనీసం గ్రామాలలో ఒక్కరు కూడా అంటే ఏ నాయకుడు ఎవరికి ఎవరిని అడగాలి, ప్రజలకు ఎవరికి అర్థమవ్వకుండా అయిపోయింది పరిస్థితి. ఎందుకంటే ఎక్కడ వేసిన గొంగలు అక్కడనట్టే ఉన్నది, ఎక్కడున్న పని అక్కడే ఉన్నది. ఒకరికి లైట్ కావాలన్నా, ఒకరికి మోరి కావాలన్నా, ఒకరికి సర్టిఫికేట్లు కావాలన్నా ఎవరిని అడగాలి? ఊర్లలో కనీసం ఒక రోడ్డు కావాలి, ఒకటి మోరి బాగు కావాలన్నా కూడా ఎవరు ఎవరిని పట్టించుకోని పరిస్థితి ఉంది ఈ 13 నెలల నుంచి. కనీసం ఇప్పటి నుంచి అయినా సరే దాదాపుగా ఈ నాయకులందరూ కలిసి మరి ఒక క్రమబద్ధంగా మరి అభివృద్ధిని కొనసాగించాలని, కావాల్సిన అభివృద్ధిని చేపట్టాలని నేను కోరుకుంటున్నాను.
సార్, ఈ మున్సిపాలిటీల విలీనం అయిన తర్వాత ఈ గ్రామ పంచాయతీలు పాలన ఎలా ఉంది సార్? మీరు ఏమన్నా మీ దృష్టికి ఏమైనా వచ్చినాయా?
మున్సిపాలిటీలో విలీనం చేసినాక గ్రామాల్లో అసలు ఏం జరుగుతుందో ఏ ఒక్కరికి అర్థం కాని పరిస్థితి ఉంది. గ్రామంలో ఉన్న ప్రజలకు ఎక్కడ పోవాలి, ఎవరిని అడగాలి, ఒక పర్మిషన్ తీసుకోవాలంటే ఎక్కడ పోవాలి, లేకపోతే ఏదైనా వర్క్ కావాలంటే ఎవరిని అడగాలి, అసలు కరెక్ట్గా పని చేసే వాళ్ళు లేకుండా అయిపోయారు. అసలు పాలన అనేది కరెక్ట్ లేకుండా అయిపోయింది. దయచేసి నేను ప్రభుత్వాన్ని కానీ ఇక్కడ ఉన్న నాయకులను కానీ కోరుతున్నా, ఎందుకంటే ఇక్కడ ఉన్న గ్రామీణ వాతావరణం దాదాపు ఈ 6 గ్రామాలను తీసుకెళ్లి ఘట్కేసర్ మున్సిపాలిటీలో కలిపిర్రు. ఎందుకంటే అంతకుముందు గందరగోళంలో ఎక్కడ బీబీనగర్లో పోతాయంటే ఆ భయంతో అందరూ వీటిని కనీసం మున్సిపల్ చేయాలని కోరిర్రు. వీటిని తీసుకెళ్లి ఘట్కేసర్ మున్సిపాలిటీలో కలిపిర్రు. కనీసం మున్సిపాలిటీలో కలిపినాక వీటిని గురించి పట్టించుకోకుండా అసలు ఎక్కడ కూడా ఏ అభివృద్ధి కార్యక్రమాలు కూడా వీటిని పట్టించుకుంటలేరు. ఎందుకంటే ఎక్కడ పాలకవర్గం లేదు, ఖాళీ అధికారులే. కానీ ఆ అధికారులను కూడా ఎవరిని అడగాలి, ఎక్కడ పోవాలని అర్థం కాకుండా అయిపోయింది. కనీసం ప్రభుత్వం దీన్ని తీసుకెళ్లి మళ్ళీ ఇప్పుడు జిహెచ్ఎంసీలో కలుపుతారంటున్నారు. ఎందుకంటే మేము అవతల ఉన్న గ్రామాలు ఇవి 6, వీటిని ఘట్కేసర్ మున్సిపాలిటీలో కలిపి మున్సిపాలిటీ మొత్తము అవుటర్ రింగ్ రోడ్ బయట ఉన్నది. అందులో ఎదలాబాద్ లాంటి గ్రామం 90% అగ్రికల్చర్ బేస్డ్ గ్రామము. అక్కడ ఉన్న మరిపల్లి కూడా కానీ, గణపూర్ కానీ, ఔషాపూరు, అంకుషాపూరు, ఈ మాదారం గ్రామాలన్నీ అన్ని వ్యవసాయ ఆధారిత గ్రామాలు ఉన్నాయి అన్ని ఇంకా. అందుకనే ఇవన్నీ ఇంకా అభివృద్ధికి ఇంకా చాలా టైం పడుతుంది. ఇంకా అంతా ఓపెన్ ప్లేస్లో ఉన్న గ్రామాలు కాబట్టి కనీసం ఈ గ్రామాలన్నింటినీ ఈ మున్సిపాలిటీని ఇంకొక టర్మ్ అన్న కనీసం ఈ మున్సిపాలిటీగానే కొనసాగించాలని కోరుకుంటున్నాము. ఎందుకంటే ఇప్పుడే జిహెచ్ఎంసీలో కలిపితే ప్రజలకు ఎవరు అందుబాటులో లేకుండా అయిపోతారు. గ్రామ పంచాయతీ ఉన్నప్పుడు ప్రతి దగ్గర అంటే మా గ్రామాలలో ఎగ్జాంపుల్ తీసుకుంటే కనీసం ఒక 4000 ఓటర్లు, ఒక 250 నుంచి 3000 ఓట్లు ఒక వార్డు మెంబర్కి ఉండేది. 12 మంది వార్డు మెంబర్లు ఉండేటోళ్ళు. ప్రతి వ్యక్తి కనీసం పిలిస్తే పలికే విధంగా అందుబాటులో ఉండే నాయకులు ఇంతకుముందు. కానీ ఇప్పుడు ఏ ఒక్కరిని ఎవరిని అడగాలో అర్థం కాని పరిస్థితిలో ఉన్నారు అందరూ. అందుకనే దాదాపు ఈ మున్సిపాలిటీలనే కొనసాగించాలని, అందరికీ ప్రజలకు అందుబాటులో ఉండేటట్టు ఉంచాలని ఇక నాయకులందరినీ కోరుకుంటున్నాను. కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ పాలన మరి ఇదే విధంగా కొనసాగితే భవిష్యత్తులో మీరు ఓట్లాడడానికి ప్రజల దగ్గరికి ఏ విధంగా వస్తారు? ప్రజలే మీరు మిమ్మల్ని దూరం పెడతారు. వచ్చే కాలం అంతా బీఆర్ఎస్ పార్టీదే. రాబో ఎలక్షన్లు స్థానిక సంస్థల ఎన్నికలు కానీ, ఆ తర్వాత వచ్చే అసెంబ్లీ ఎలక్షన్ల వరకు ప్రతి ఎన్నిక బీఆర్ఎస్ పార్టీదే. ఖచ్చితంగా మీ పాలన ఇలాగే కొనసాగితే తప్పకుండా బీఆర్ఎస్ పార్టీ మంచి మెజారిటీతో మళ్ళీ అధికారంలోకి వస్తుంది. గౌరవ మాజీ ముఖ్యమంత్రి, తెలంగాణ మొట్టమొదటి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు మళ్ళీ తెలంగాణ ముఖ్యమంత్రిగా పగ్గాలు చేపడతాడు. గౌరవ మాజీ మంత్రివర్యులు మా మల్లారెడ్డి గారి నేతృత్వంలో మళ్ళీ ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి వైపు తీసుకుపోతాము, అన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేసుకుంటాము. మీ పాలన ఇలాగే కొనసాగితే తప్పకుండా ఇది జరుగుతుంది. అందుకనే ఇకనైనా కాంగ్రెస్ పార్టీ నాయకులు ఇది ఆలోచించి మరి ప్రజలకు అందుబాటులో ఉండాలని, ప్రజలకు మేలు చేయాలని కోరుకుంటూ అందరికీ మరొకసారి సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాం.